నరనారాయణులిద్దరి శక్తులు కలిసినప్పుడు లోకాన్ని రక్షించడానికి దివ్యశక్తి అవతరిస్తుంది. అది సాధారణ అవతారం కాదు. దేవతల పెను సమస్యను ముగించడానికి వచ్చిన ధర్మపుత్రుడి జననం.
స్వామియే శరణం అయ్యప్ప.
అతడే అయ్యప్ప స్వామి. పూర్వం మహిషి అనే రాక్షసురాలు లోకాలను భయపెడుతూ ఉండేది. ఆమెకు వరం, శివుడు మరియు విష్ణువు శక్తులు కలిసిన సంతానం మాత్రమే ఆమెను సంహరించగలడు. దేవతలు భయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుణ్ణి ప్రార్థించారు. ప్రపంచం ఆపదలో ఉందని గ్రహించిన మహాదేవుడు నిర్ణయించాడు, ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టే శక్తిని పంపాల్సిన సమయం వచ్చింది. శివుడు మోహిని విష్ణువు రూపంతో కలిసి ఒక దివ్య కాంతితో కూడిన శిశువును సృష్టించారు. ఆ కాంతి భూమికి దిగమింగి అడవిలో ఒక శిశువు ప్రత్యక్షమయ్యాడు. అదే మణికందన్, భవిష్యత్తులో లోకాన్ని రక్షించే ధర్మశాస్త్రుడు. పాండాలం రాజు తన వేట ప్రయాణంలో ఆ శిశువును కనుగొన్నాడు. అతనిని దేవుని వరంగా భావించి దత్తత తీసుకున్నాడు. సమయం గడుస్తుంది. బాలయ్యప్ప అసాధారణ ప్రతిభ చూపించేవాడు. ధ్యానం, ఆయుధాలు, జ్ఞానం అన్నిటిలో దివ్యలక్షణాలు వెలుగుతుండేవి. ఒకరోజు శబ్దం వినిపించింది. పాలకొండల పులిని పట్టుకుని రమ్మా నా బిడ్డా అని. ఇది మాలికాపురథమ్మ ఇచ్చిన దివ్య పరీక్ష. అయ్యప్ప అడవిలోకి వెళ్ళి పులితో ఎదురుపడ్డాడు. ఆయన దృష్టి కరుణతో నిండింది. పులి అహంకారం కరిగిపోగా అది ఆయన ముందు నమస్కరించి తనను స్వారీగా అంగీకరించింది. పాండాలం రాజ్యానికి అయ్యప్ప పులిపై వచ్చేస్తుండగా ప్రజలు ఆశ్చర్యంతో నమస్కరించారు. ఇతను దేవపుత్రుడు తప్ప మరెవ్వడూ కాడు. మహిషి తన కోపంతో కాలుష్యం పుట్టిస్తూ అడవులను, మనుషుల జీవితాన్ని నాశనం చేసేది. అయ్యప్ప ముందుకు వచ్చి ఇలా అన్నాడు: నీ కాలం ముగిసింది మహిషి, ధర్మం నిలబడాలి. కఠినమైన యుద్ధం జరిగింది. చివరకు అయ్యప్ప తన దివ్య బాణాన్ని విడిచాడు. అది మహిషిని తాకగానే ఆలో రూపం కనుమరుగై దివ్యనారి రూపంలో ప్రత్యక్షమయ్యింది. ఆమె కన్నీళ్లతో ఇలా అంది: స్వామీ, నన్ను విముక్తి చేశావు. యుగయుగాలపాటు నిన్ను స్తుతిస్తారు. ఆమె కోరిక మేరకు అయ్యప్ప తన స్థానాన్ని శబరిమలలో ఏర్పాటు చేశారు.
స్వామియే శరణం అయ్యప్ప.
శబరిమలలో ఆయన ఇచ్చిన సందేశం స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడ అందరూ సమానం. జాతి, వర్ణం, ధనం ఏదీ సంబంధం లేదు. ఆత్మశుద్ధి ఉన్నవాడే నా భక్తుడు. వ్రతం, నియమాలు, ఇరుముడి కట్ట ఇవన్నీ భక్తిని, నియమాన్ని, సమానత్వాన్ని నేర్పించడానికే. ఇందుకే అయ్యప్ప యాత్ర ప్రపంచంలో అత్యంత పవిత్ర యాత్రగా ఉన్నది. అయ్యప్ప స్వామి అవతారమంటే అహంకారంపై వినయం గెలవడం, అధర్మంపై ధర్మం గెలవడం, మనిషిలోని చెడు భావాలను జయించడం. స్వామియే శరణమయ్యప్ప. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.